అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు తిరుగుబాటు చేస్తున్నారనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ కి సంబంధించిన లీడర్లు సీరియస్గా ఉండడానికి గల కారణం ఏంది? ఎందుకు రేవంత్ రెడ్డి అంటే సీనియర్ లీడర్లకు నచ్చలేదు? అసలు ఏమైంది? కాంగ్రెస్ తో నడుస్తున్నటువంటి పెద్ద చర్చ ఏంది? చాలా మంది లీడర్లు అనుకుంటున్నారట, రేవంత్ రెడ్డి పెద్ద పెంట పెట్టి సైలెన్స్ గా కూర్చున్నాడు, మరి మేము పార్టీలో ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా, అసలు మాకు పార్టీలో సభ్యత్వం ఉందా లేదా, మరి మేము సీనియర్ లీడర్ అనే పేరే కానీ ఇప్పటిదాకా మాకు ఇక్కడ పతార లేదో కథ లేదు, మా ప్లేస్లోకి వేరేటోళ్ళు వచ్చి ఇప్పుడు పెత్తనం చెలాయిస్తుర్రు, మేము ఓడిపోయినంత మాత్రాన మాకు టికెట్ రానంత మాత్రాన మరి ఈ నియోజకవర్గం ఖాళీ చేయాలన్నా, ఈ నియోజకవర్గాలలో మేము ఉండొద్దా, ఈ నియోజకవర్గాల్లో మాకు అర్హత లేదా అంటే ఇన్ని సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ వచ్చినాం, ఇప్పుడు ఎవడో కోన్కిస్క గొట్టం గాడు వస్తే ఇప్పుడు వాని పెత్తనం నడుస్తుంటే మేము సైలెన్స్ ఉండాలా, చేతులు ముడుచుకొని కూర్చోవాలా? అసలు ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందా, బీఆర్ఎస్ ఉందా మాకు అర్థమైతే లేదు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నా కూడా బీఆర్ఎస్ వాళ్ళ పెత్తనమే నడుస్తున్నది. ఎవడో పక్క పార్టీలకి వెళ్ళి ఈ పార్టీలకు వచ్చి పెత్తనం చలాయిస్తుర్రు. పది పదిహేను సంవత్సరాల కాంచెలి కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళం, కాంగ్రెస్ పార్టీ జెండా కూడి మా మొత్తం భుజాల మీద వేసుకొని కాంగ్రెస్ ని మొత్తం మా నెత్తి మీద పెట్టుకొని పూజించినటువంటి మేము ఇప్పుడు ఎటు పోవాలి, మా పరిస్థితి ఏంది? రేవంత్ రెడ్డి మమ్మల్ని ఎందుకు ఇంత దారుణమైనటువంటి స్థితిలోకి తీసుకొచ్చిండు? రేవంత్ రెడ్డికి మేము ఈ పార్టీలో ఉండడం ఇష్టం లేదా అని చెప్పి చాలా మంది సీనియర్ లీడర్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్గా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. అసలు ఇది ఏంది, అసలు రేవంత్ రెడ్డి పైన ఎందుకు సీనియర్ లీడర్లు మండిపడుతున్నారు అంటే, ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలు, వాస్తవానికి పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచిర్రు. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ తీసుకొని బీఆర్ఎస్ పార్టీలోనే టికెట్ తీసుకొని బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేసి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు. మాకు బీఆర్ఎస్ పార్టీ నచ్చలేదు, బీఆర్ఎస్ పార్టీ పర్ఫార్మెన్స్ బాగాలేదు, కేటీఆర్ బాగాలేడు, కేసీఆర్ బాగాలేడు, మమ్మల్ని పట్టించుకుంటలేరు, మమ్మల్ని డేక్తలేరు. ఆఖరికి కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఆస్తులు కాపాడుకోవడానికి, సేఫ్ జోన్లో ఉండడానికి, కేసుల నుండి బయటపడడానికి, జైలు పోకుండా సేఫ్ జోన్లో మంచిగా గడ్డ మీద గడ్డనెక్కి కూర్చోవడానికి, గోడ మీద బయలు ఉంటుంది కదా, అటు దునకాలనా ఇటు దునకాలనా అని ఆలోచన చేస్తుంది కదా, అటు దునికితే ఏమైనా దెబ్బలు తాకుతాయేమో, ఇటు దునికితే సేఫ్ జోన్లు ఉంటారేమో. సేమ్ చాలా మంది ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్యేలలో దాదాపు నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు సేఫ్ జోన్ లో ఉండడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. ఎగ్జాంపుల్ నేను మీకు ఒకటి చెప్పే ప్రయత్నం చేస్తా. అసలు రేవంత్ రెడ్డి పైన ఎందుకు కాంగ్రెస్ కి సంబంధించిన సీనియర్ లీడర్లు తిరుగుబాటు చేస్తున్నారు? వాళ్ళు తిరగబడడానికి గల కారణం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇగో వరంగల్ అనుకుందాం, వరంగల్ అనుకుందాం వరంగల్లో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయడానికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వరంగల్ అనేది ఒక నియోజకవర్గం కదా, ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయడానికి ముగ్గురు ఉంటారు. ఒకటి, రెండు, మూడు. వీళ్ళు ముగ్గురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు, ముగ్గురు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు, ముగ్గురు పోరాటం చేస్తూనే వచ్చారు. అయితే ఈ ముగ్గురు కాంగ్రెస్ పార్టీ లీడర్లలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే కేవలం ఒక్కళ్ళకే అవకాశం వస్తుంది కదా, ఒక్కళ్ళకే అవకాశం వస్తుంది. అయితే వీళ్ళ పైన పోటీ చేయడానికి బీఆర్ఎస్ వాడు కూడా ఉంటాడు, బీఆర్ఎస్, తర్వాత ఇక ఇంకో ఆయనే బీజేపీ, ఇక వీళ్ళందరూ ఉంటారు, బీఆర్ఎస్ ఒక ఆయనే, బీజేపీ ఇంకో ఆయన. ఇక్కడ ఏం జరుగుతుందంటే కాంగ్రెస్ నుండి పోటీ చేసే వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురులో ఎవరికన్నా ఒక్కరికే టికెట్ వస్తుంది, ఎమ్మెల్యే టికెట్. సరే, సెకండ్ ఆయనకు వచ్చింది అనుకుందాం, ఈయన ఎమ్మెల్యే టికెట్ కన్ఫామ్, ఈయన పోటీ చేసిండు. ఈ రెండో ఆయన పోటీ చేసి ఈయన ఓడిపోయిండు, ఈయన పోటీ చేసి ఈయన ఓడిపోయిండు, అయిపోయింది. తర్వాత ఈ ఫస్ట్ ఆయన ఏం చేసినా అలిగిండు, టికెట్ రాలేదని అలిగి ఈయన ఆయనతో బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయిండు. తర్వాత ఇంకో ఆయన సెకండ్, ఈ థర్డ్ ఆయన కూడా నాకు టికెట్ రాలేదని అలిగి ఈయన బీజేపీ పార్టీకి వెళ్ళిపోయింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మిగిలింది ఎవరు? ఈ రెండో ఆయనకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, రెండో ఆయనే పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈయన ఎమ్మెల్యేగా గెలిచిండు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎగ్జాంపుల్ చెప్తున్నా, వరంగల్లో ఈ సీన్ ఏం లేదు, వరంగల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నా, కాంగ్రెస్ నుండి ముగ్గురు లీడర్లు ఉంటే దాంట్లో ఇద్దరు, మొత్తం దాదాపు ముగ్గురులో ఒక్కరికే టికెట్ ఇస్తారు, ఇంకిద్దరు అలిగి వాళ్ళు వేరే వేరే పార్టీలు మారుతారు, ఒక్క ఆయన మాత్రమే పోటీ చేస్తాడు, ఈయన ఓడిపోతాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఓడిపోతే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆయన గెలిచిండు. బీఆర్ఎస్ పార్టీ ఆయన గెలిచినప్పుడు ఈయన ఏం చేసిండు? ఈ పార్టీలో ఉంటే నా దుకాణం బంద్ అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో పెద్దగా లేదు కదా, కాబట్టి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పోతే పతార పెంచుకోవచ్చు, పైసలు వస్తాయి, మంచిగా ఉంటుంది, నేను కొంత ఆస్తులు కూడా కూడబెట్టుకోవచ్చు అనేటటువంటి ఆలోచనతో సేఫ్ జోన్ లో ఉండడానికి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. వచ్చినప్పుడు ఈ పార్టీకి సంబంధించినటువంటి నేతదేం నడవదు దందా, మొత్తం ఈ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నడుస్తుంది కదా, ఎందుకంటే ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే ఆయనే కాబట్టి. ఇప్పుడు మళ్ళీ అధికార పార్టీలోకి వచ్చిండు అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యే ఈయన ఉన్నప్పుడు రాబోతున్నటువంటి ఎలక్షన్స్ రెండు వేల ఇరవై ఎనిమిది ఆ ఎలక్షన్స్ లో ఇప్పుడు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేకు టికెట్ ఇవ్వాలన్నా, ఒరిజినల్ కాంగ్రెస్ వానికి టికెట్ ఇవ్వాలన్నా ఏందన్నట్టు? నేను మళ్ళీ చెప్తా, మళ్ళీ చెప్తున్నా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా నేను, మంచిగా చెప్పాలంటే ఇప్పుడు ఎవరు కడియం శ్రీహరి ఉన్నాడు. ఈ కడియం శ్రీహరి ఈయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, జనగాం జనగాం కాదు station Ghanpur Kadiyam Srihari B R S party నుండి తాటికొండ రాజయ్య బీజేపీ నుండి ఇంకో ఆయన, ముగ్గురు పోటీ చేసిరు. కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి ఏం చేసింది, ఆయన కాంగ్రెస్ పార్టీకి పోయిండు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుండి రెండు వేల ఇరవై మూడులో పోటీ చేసినటువంటి వ్యక్తి ఆల్రెడీ అలిగిండు, ఆల్రెడీ ఈయన మళ్ళీ వచ్చి కాంగ్రెస్లో పడ్డాడు. మరి Congress party original Congress party panchayat ఏంది? రెండు వేల ఇరవై ఎనిమిదికి మళ్ళీ కడియం శ్రీహరికి అన్న టికెట్, మా అసలైన ఎటు పోతాడు, అసలైన టికెట్ రావద్దన్నట్ట. ఇప్పుడు ఇట్లనే అలుగుతురు చాలా మంది. ఇప్పుడు సంజయ్ కుమార్ అని ఉన్నాడు జగిత్యాల. సంజయ్ కుమార్ ఏం చేసిన ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన కాస్త కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయింది. మొత్తం ఇప్పుడు సంజయ్ కుమార్ హవా నడుస్తుందట. అక్కడ జీవన్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, పాపం జీవన్ రెడ్డి వాళ్ళ అనుచరుని ఎవరో చంపేస్తే ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిండు. Congress party M L C senior leader road మీదకి వచ్చి ధర్నా చేసి రోడ్డు మీద బైఠాయించి కూర్చున్నాడు, పోలీసు వాళ్ళని తిట్టిండు, ప్రభుత్వాన్ని విమర్శించిండు కదా. అరే మా వాడిని చంపేసిరు, మా వాడిని దారుణంగా నడి రోడ్డు మీద కారుతో గుద్ది ఇబ్బంది పెట్టిరని చెప్పి ఆయన మాట్లాడిండు. సంజయ్ కుమార్ ఎవరు అసలు? సంజయ్ కుమార్ ఆయన బీఆర్ఎస్ పార్టీ వాడు, కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఇప్పుడు బీఆర్ఎస్ దందా నడుస్తుందట, పార్టీ మారిండు కాబట్టి. చాలా మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఇక్కడే ఫీల్ అవుతారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు కూడా ఫీల్ అవుతారు. ఎవడెవడో మన పార్టీలోకి వస్తుండు, నియోజకవర్గాలలో పక్క పార్టీ వాడు వచ్చి మా పార్టీలో పెత్తనం చెలాయిస్తుండు, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీలోని పంచాయతీ ఏంది, ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా?
రేపటి రోజు మాకు టికెట్లు వస్తాయా? పార్టీ మారినటువంటి ఎమ్మెల్యే వచ్చి ఇలా పోటీ చేస్తే రేపటి రోజు మాకు ఇస్తారా టికెట్, పార్టీ మారినోనికి ఇస్తారా? మా పరిస్థితి ఏంది, మేము ఉండాలా వెళ్ళిపోవాలా అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్ద చర్చ. కాబట్టి సీనియర్ లీడర్లు చాలా మంది చెప్తున్నారట, ఎవరెవరైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని ఇమీడియట్లీ కాంగ్రెస్ నుండి మళ్ళీ రివర్స్ బ్యాక్ పంపించేయండి, మాకొద్దు. ఈ ఎమ్మెల్యేలు కనుక ఇట్లనే కొనసాగితే, ఈ ఎమ్మెల్యేలు కనుక కాంగ్రెస్లోనే కొనసాగితే మేము రాజీనామా చేస్తాం. ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఈ ఎమ్మెల్యేలు కనుక పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఇంకా కాంగ్రెస్లో ఉంటే మేము రాజీనామా చేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన తిరుగుబాటు స్టార్ట్ చే స్టార్ట్ చేసినారు, తిరుగుబాటు తిరగబడుతున్నారు రేవంత్ రెడ్డి గారి పైన. ఎందుకంటే పది మంది ఎమ్మెల్యేలు మొత్తం రేవంత్ రెడ్డి పిలిచి మరి కనోగప్పుడు నాడు గూడెం మహిపాల్ రెడ్డి అని ఉంటాడు, పటాన్చెరు ఎమ్మెల్యే, దొంగ దుర్మార్గుడు, భూములు కబ్జాలు పెట్టుడు, దందాలు చేసుడు, రియల్ ఎస్టేట్ దందా, గ్రానైట్ మాఫియా, ఎన్ని దందాలు చేసిండు. ఆయన తీసుకొచ్చి కండవ కప్పింది. ఈయన దానం నాగేందర్ అసెంబ్లీలో పొల్లు పొల్లు తిట్టిండు కేటీఆర్, ఆయన తీసుకొచ్చి రేవంత్ రెడ్డిని కూడా తిట్టిండు ఒకనొక టైంలో, ఆయన తీసుకొచ్చి కండవ కప్పిండు. ఈ ఎవరు కడియం శ్రీహరి, ఏ మొత్తం కాంగ్రెస్ ఆరు నెలల్లోనే ఖతం అయిపోతుంది, కూలిపోతుంది, మా బీఆర్ఎస్ పార్టీలకి మొత్తం పది పదిహేను మంది ఎమ్మెల్యేలు రానికి రెడీ గురని పెంకాలు కొట్టినటువంటి వ్యక్తి సీన్ కట్ చేస్తే పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు, కథం. పోచారం శ్రీనివాసరెడ్డి సీనియర్ లీడర్, పాపం వయసు అయిపోయింది, దగ్గర పడ్డది వయసు, అంటే I mean వయసు అయిపోయింది, సీనియర్ లీడర్, అనేకమైనటువంటి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి గారు. రాజకీయాలలో దిట్ట, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, చాలా పెద్ద పెద్ద పదవులు చూసినటువంటి వ్యక్తి. కేసీఆర్ కేసీఆర్ దగ్గర ఇక్కడ పక్కన సీట్లో కూర్చునేటటువంటి అర్హత ఉన్నటువంటి వ్యక్తి. కేసీఆర్ పక్కన ఎవరు కూర్చునేటటువంటి అవకాశం ఉండదు బీఆర్ఎస్లో. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి మాత్రం పెద్ద పీటేసి కూర్చోబెట్టిండు. పోచారం గారు మీరు గొప్ప వ్యక్తి, మీరు స్పీకర్గా పనిచేసినారు, వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేసినారు, గొప్ప గొప్ప పదవులలో ఉన్నారు, సీనియర్ లీడర్ మీరు, మీరు అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, మీరు అధికారం ఎట్లా చేయాలో మీకు అన్ని తెలిసినటువంటి వ్యక్తి, మీరు గొప్ప మేధావి, కూర్చోండి అని చెప్పి కూర్చోబెడితే పోచారం శ్రీనివాసరెడ్డి కూడా పాపం బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చింది. ఏమైనా గౌరవం ఉందా పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో? ఎవరైనా డేక్తున్నాడా పోచారం శ్రీనివాసరెడ్డిని? ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. నేనేమంటున్నా, పోచారం శ్రీనివాసరెడ్డి గారి వయసు దగ్గర పడుతున్నది, అయిపోతున్నది. ఇప్పటికన్నా బీఆర్ఎస్ పార్టీలో ఉండాలి కదా, కేసీఆర్కు చెప్పొచ్చు కదా. కేసీఆర్ సేమ్, పోచారం శ్రీనివాసరెడ్డి గారు సేమ్ ఏజ్, నాకు తెలిసి పెద్ద డిఫరెన్షియేషన్ ఏమి ఉండదేమో, కొంత అటు ఇటుగా అంటే ఒక టెన్ పర్సెంట్ అటు ఇటు ఏమో ఉండొచ్చు కాక, కానీ సేమ్ ఏజ్ గ్రూప్ కదా. అద్భుతంగా పాలిటిక్స్ చేయొచ్చు పోచారం శ్రీనివాసరెడ్డి గారు. మీకున్నటువంటి జ్ఞానం, మీకున్నటువంటి అనుభవం బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కేటీఆర్కి, హరీష్ రావుకు అద్భుతంగా చెప్పొచ్చు. ఇట్లా పరిపాలన చేయాలో చెప్పొచ్చు, మంచి అడ్మినిస్ట్రేషన్ వచ్చేటటువంటి ప్రభుత్వంలో మీరు తీసుకోవచ్చు. అంటే సేఫ్ జోన్లో ఉండడానికే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రా? ఎట్లా సేఫ్ జోన్లో ఉండడానికే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఎక్కడ అరెస్ట్ అవుతున్నావు, ఎక్కడ ఇబ్బంది పడుతున్నావు అనేటటువంటి ఆలోచనలో వచ్చిరా? ఎట్లా ఏమున్నదండి మీకు రాజకీయాలు? ఏం రాజకీయాలు చేస్తారు, ఏం చేస్తారు రాజకీయాలు మీరు చేసి? అద్భుతంగా ఎమ్మెల్యేలు గెలిచిర్రు, ప్రజలు మీ పైన నమ్మకం పెట్టుకున్నారు, గెలిపించిర్రు, గెలిచిర్రు. బాన్సువాడకి ఎమ్మెల్యే మీరు ఈరోజు. మీ దగ్గరకు వస్తారు జనం, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకుంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు కదా. పెద్ద మనిషి పాపం, పెద్ద ఆయన, ఎక్కువ వయసు ఉంటుంది పాపం, ఆయన ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ప్రజలకు కూడా తెలుసు. మీరు మంచి పని చేసారు కాబట్టి ప్రజలు మళ్ళీ మీకు పట్టం కట్టినారు. ఏం చెప్పాలి ఇక పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఎంత చెప్పినా తక్కువే. దీంట్లో దాదాపు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కడియం శ్రీహరి ఈయన స్టేషన్ ఘన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన కూడా మళ్ళీ బ్యాక్ టు బీఆర్ఎస్ అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. కానీ ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి, పోతే పోవచ్చు, పోకపోతే పోకపోవచ్చు. ఎందుకంటే వీళ్ళ బిడ్డ కడియం కావ్య ఎంపీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వరంగల్ ఎంపీ ఆమె. మాక్సిమం కడియం శ్రీహరి జంపు కొట్టకపోవచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. అయితే తెల్లం వెంకట్రావు, ఈ తెల్లం వెంకట్రావు ఈయన కథం, ఈయన గెలుచుడే పక్కా. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఆయన కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు కాబట్టి తెల్లం వెంకట్రావు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, పోతే పోవచ్చు, లేకపోతే పోకపోవచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్న అంశం. దానం నాగేందర్ పక్కా దానం నాగేందర్ పోతాడు, మీరు రాసి పెట్టుకోరు. దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీలోకి పోతాడు. దానం నాగేందర్ ఖైరతాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, మీరు రాసి పెట్టుకోర్రి, వంద శాతం పోతాడు, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, నేను చెప్తున్నా కదా, దానం నాగేందర్ పోతాడు. తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి ఈయన బాన్సువాడకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సో మాక్సిమం పోచారం శ్రీనివాస్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీలో పోయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు, ఆయన పెద్దగా గౌరవం మర్యాద కూడా దాంట్లో లేదు. అరికెపూడి గాంధీ, అరికెపూడి గాంధీ ఈయన అసలు ఈయన ఏ పార్టీ ఎమ్మెల్యే ఈయనకే తెలియదు, ఈయన కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ ఈయన ఏందో తెలియదు. ఈ అరికెపూడి గాంధీ కాంగ్రెస్ లో పోయిండని చెప్పి పాడి కౌశిక్ రెడ్డి చెప్తే ఇంటికి పోయి కొట్టొచ్చింది, ఏ గట్లంటవారా పోయి నువ్వు అని చెప్పి. మొన్నేమో కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకున్నాడు, సీన్ కడిగితే దేవుని కండవ కాంగ్రెస్ కాదు అది దేవుని కండవ కప్పుకున్నాను నేనని చెప్తున్నాడు. ఈయన ఏ పార్టీ ఈయనకి తెలియదు. సో ఈయన ఈయన సస్పెన్స్, ఈయన బీఆర్ఎస్ కాంగ్రెస్ తెలియదు, కానీ మొత్తానికైతే ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ అవుతున్నాడు, కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా పక్కా బీఆర్ఎస్ లోకి వెళ్తాడు. తర్వాత కృష్ణమోహన్ అని చెప్పిన గద్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, సో ఈయన కూడా బీఆర్ఎస్ పార్టీలో పోయేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి, ఈయన ఓడు, ఈయన ఓడయ్యా గూడెం మైపాల్, ఏ ఎండకు ఆ గొడుగు పడతాడు, ఈయన ఎండొచ్చిన గొడుగు పడతాడు, మంచిగా చల్లగున్న గొడుగే పడతాడు. ఈ వానకాలం ఉన్న ఆయన గొడుగే, ఆయన చలికోటు ఇవన్నీ వేసుకోడు, చలికోటు లేకపోతే వానకాలంలో రెయిన్ కోట్లు వేసుకునే బ్యాచ్ కాదు ఈయన. గొడుగు colour colour, white colour, blue colour, orange colour, green colour, ఈ పింక్ కలరు గొడుగులు పట్టుకుంటా ఉంటాడు సారు. కాబట్టి ఈ గూడెం మైపాల్ రెడ్డి కూడా కొంత ఫిఫ్టీ ఫిఫ్టీ, పోతే పోవచ్చు లేకపోతే పోకపోవచ్చు సార్. ఎందుకంటే ఆల్రెడీ మస్తు దందాలు ఉన్నాయి కదా సార్ పేరు మీద, ఆ దందా ఈ దందా ఏడ దందా బయట పడుతుందేమో అనేటటువంటి బాధతోటి పోడు. కాలే యాదయ్య అని చెప్పి ఉంటాడు ఈయనే, కాలే యాదయ్య అని చెప్పి చేవెళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈయన కూడా సేమ్ కాంగ్రెస్ పార్టీ నుండి మళ్ళీ బీఆర్ఎస్ పోయేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ కేసీఆర్ తో మంతనాలు జరుగుతున్నాయి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇంకో పెద్ద మనిషి పేరు మర్చిపోయినాయా, సంజయ్, సంజయ్ కుమార్, ఈయన జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సంజయ్ కుమార్ కూడా మాక్సిమం బీఆర్ఎస్ పార్టీలోకి పోయేటటువంటి ఛాన్స్ దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ కనబడుతుంది. అంటే దగ్గర దగ్గర ఒక ఐదు నుండి ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలు సేమ్ మళ్ళీ కేసీఆర్ బాటలోనే ఉన్నారు. ఎందుకంటే గౌరవం లేదు, మర్యాద లేదు. ఆల్రెడీ మొన్న మధు యాష్కి గౌడ్ అని చెప్పి మీకు తెలిసే ఉంటాడు, Congress party senior leader, P C C రావాల్సింది ఆయనకే. మధు యాష్కి గౌడ్ ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా మంది ఎమ్మెల్యేలు ఫీల్ అయ్యారు.
మా కాంగ్రెస్ పార్టీలకు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అంటే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఏం కాంగ్రెస్ పార్టీ పాలసీస్ నచ్చి రాలే, కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం ఉండి రాలే, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి మాత్రమే వచ్చిరని చెప్పి మధుయాస్కి గౌడ్ చెప్పినటువంటి మాటలు చాలా మంది ఫీల్ అయ్యారు. దాదాపు ఇక నలుగురు ఎమ్మెల్యేల కంటే ఉప్పు కారం తింటలేరు, వాళ్ళకి రోషం లేదు, అది తర్వాత ముచ్చట. కానీ ఆరు మంది ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ పార్టీకి దూరం కాబోతున్నారు, కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళిపోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఆరు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ నుండి అవుట్ కాబోతున్నారు, కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్ళిపోబోతున్నారు. ఆ వీళ్ళు వెళ్ళిపోడు కాదు, పీసీసీ అధ్యక్షుడు తీసేస్తాడు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెళ్ళిపోమని చెప్తాడు. సీనియర్ లీడర్లు చాలా మంది పెంట పెడుతున్నారు. రేవంత్ రెడ్డి చేయబట్టే అయింది ఇదంతా కథ అంతా. రేవంత్ రెడ్డి వీళ్ళు ఒక్కొక్కరిని పిలిచి మరి కండువాలు కప్పిండు. ఈరోజు మంత్రులు చాలా మంది చేతులు ఎత్తేసారు. మంత్రులు అంటున్నారట కదా, మాకేం అవసరం అండి, మాకేమైనా పనా, రేవంత్ రెడ్డి పిలిచి మరి కండువాలు కప్పిండు, మాకేం అవసరం, ఏమైనా ఏమన్నా రమ్మని చెప్పినామా, ఏమైనా కండువాలు కప్పినామా, ఏమైనా ముచ్చట పెట్టినామా, పిలిచిండు కండువాలు కప్పుడు, ఇంటికి పోయి కండువాలు కప్పుడు, వాళ్ళతో ముచ్చట పెట్టుడు మాకు సమానమా అని చెప్పి మంత్రులు చాలా మంది చేతులు ఎత్తేసారు. కాబట్టి ఇప్పుడు సీనియర్ లీడర్లు కొట్టుమిట్టులు ఆడుతున్నారు, ఉండాలా వెళ్ళిపోవాలా, ఉండాలా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం, బాజాబ్తా వెళ్ళిపోతాం, మాకేం ఇబ్బంది లేదు. ఈ కోనికిసుక గొట్టంగాలు ఎక్కడెక్కడ నుండి ఈ పార్టీలకు వచ్చి పెత్తనం చెలాయిస్తే చూసుకుంటుండాలా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ల కంటే ఎక్కువ పార్టీ మారిన ఎమ్మెల్యేల దందాన్ని నడుస్తుందట నియోజకవర్గాలలో. ఆల్రెడీ గతంలో కూడా ఎమ్మెల్యే, ఇప్పుడు కూడా ఒక్కొక్కరు ఎమ్మెల్యే ఉంటారు కదా, వాళ్ళ దందానే మొత్తం ఏ నాకంటే తోపు ఎవరు అంటుర్రట. కాంగ్రెస్ వాళ్ళనే జైళ్ళలో పెట్టిస్తున్నారట, కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు పెడుతున్నారట ఉల్టా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు. కాబట్టి ఈ ఎమ్మెల్యేలను ఉంచేటట్టు లేరు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. మీరు బట్టలు చదువుకోండి, మళ్ళీ మీ బీఆర్ఎస్లోకి మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పకంటే ముందే వీళ్ళే రాజీనామా చేసేటట్టు. మీరు చెప్పుడేంది మాకు, మేమే వెళ్ళిపోతాం, ఆత్మగౌరవం దెబ్బతిన్నది మాకు, ఈ ఆరుగురం బట్టలు చదువుకుంటాం, మేము ఉండేటట్లేమని ఈ ఆరుగురు ఐదుగురు వీళ్ళే బట్టలు చదువుకునేటటువంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఐదుగురు ఎమ్మెల్యేలు కొంత కాంగ్రెస్ ప్రభుత్వం పైన అసంతృప్తితో ఉన్నారు అనేది వినబ వినబడుతున్న చర్చ. ఇటు సీనియర్ లీడర్లు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన తిరగబడుతున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. ఏది ఏమైనా పంచాయతీలు నడుస్తున్నాయి. టెక్నికల్గా లోపల లోపల కొన్ని పంచాయతీలు ఉంటాయి కదా, కొన్ని ఏమంటారు రేవంత్ అంటే ఇష్టం లేదని లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడుతూ ఉంటారు కదా, రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ నచ్చట్లేదు, మమ్మల్ని దూరం చేస్తున్నాడు, మమ్మల్ని పట్టించుకుంటలేడు అని చెప్తారు కదా. సేమ్ వీళ్ళు కూడా చాలా మంది సీనియర్ లీడర్లు బాధపడుతున్నారు, మాకు నచ్చలేదు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి అని ఉంటాడయ్యా, ఆ గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చిండు. అక్కడ సీనన్న ఉంటాడు అనుకో, శ్రీనివాస్ అన్న ఉంటాడు. సీనన్న ఏం పాపం చేసిండు? ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్ కదా. ఇప్పుడు ఈ సీనన్న పైన ఇబ్బంది పెడుతున్నాడు గూడెం మహిపాల్ రెడ్డి. పార్టీ మారినోడు అందరికి ఇదే కథ. ఎవడెవడు పార్టీ మారినో వాళ్ళందరూ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఎవరు ఊకుంటారు? ఎవరైనా ఊకునే పరిస్థితి ఉంటుందా? ఇమ్మీడియట్లీ వీళ్ళని నిలగొట్టండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఇప్పుడు తిరుగుబాటు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారి పైన. ఇంకా ఎమ్మెల్యేలను ఎవరిని తీసుకోవద్దని కూడా చెప్తున్నారు. చాలు మనకు అరవై నాలుగు మంది, కేసీఆర్ ఏం చేయలేడు మనల్ని, మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, ఏమన్నా ఉంటే మేము చూసుకుంటామని కూడా చెప్తున్నాడు సీనియర్ లీడర్. సో ఇది ఒక టెక్నికల్ ఇష్యూస్ నడుస్తున్నాయి కాంగ్రెస్ పార్టీలో. సో చూడాల్సిన అవసరం ఉంటుంది ఏం జరగబోతుంది అనేది చూద్దాం.